ఇవి కాబూల్ శనగలు. ఇప్పుడు గుడాలు ఉడికినాయి. ఇవి ఎలా మర్ర పోసుకునో వీడియో చూపెడతా. దీనికి కావాల్సిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఇందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. వీటిని ముందుగానే మొలకలు వస్తే నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు ఒక చిన్న గిన్నె పెట్టుకున్నాం. అందులో 2 చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. పోపుత్తులు వేసుకోవాలి చెంచాడు, కళ్యామాకు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా దోరగా గోలించుకోవాలి. అర చెంచాడు పసుపు వేసుకోవాలి, అర చెంచాడు ఇంగు వేసుకోవాలి, అర చెంచాడు కారపొడి వేసుకోవాలి. మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి. అర చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ముందుగానే ఉడకబెట్టుకున్న గుడాలు ఇందులో పోసుకోవాలి. వీటిని మొత్తం ఒకసారి కలపాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. వీటిని ఇప్పుడు గుడాలు మర్రపోసుడు అంటారు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్నాం. 2 నిమిషాలు స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. గుడాలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి బుక్కితే చాలా రుచిగా ఉంటాయి. ఈ కాబూలు శనగల గుడాలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో నిమ్మ బుక్కేటప్పుడు నిమ్మకాయ పిండుకొని బుక్కాలి. బుక్కితే చాలా రుచి వస్తుంది.